Hi friends, welcome back to our channel. నటసింహం nandamuribalakrishna అలాగే mass director Boyapati Srinu combination గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సింహ కావచ్చు, అలాగే తర్వాత వచ్చిన లెజెండ్ కావచ్చు, ఆ తర్వాత అఖండ చిత్రం కావచ్చు, ఇవన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్లు కొట్టాయి. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో మాస్ ఎలివేషన్లకు సంబంధించిన సీన్లు కావచ్చు, అలాగే యాక్షన్ సన్నివేశాలు కావచ్చు, ఎమోషన్ పండించే సీన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేక్షకులకు కావాల్సిన దానికంటే చాలా ఎక్కువగానే ఉంటాయి. సో అందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక చిత్రం రాబోతుంది అంటే దానిపైన అంచనాలు తారాస్థాయిని తాకుతాయి. సో ఇంతకంటే ముందుగా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ రెండున విడుదలైన అఖండ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ను అందుకుంది. ఇప్పుడు దానికి సీక్వెల్గా akhanda two తాండవం రాబోతుంది. అయితే అఖండ చిత్రం స్టార్ట్ అయినప్పుడు మార్చి రెండు వేల ఇరవైలో కరోనా ఫస్ట్ వేవ్ రావడం చేత అర్ధాంతరంగా షూటింగ్ ఆగిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఫస్ట్ వేవ్ కంప్లీట్ అయ్యి తర్వాత సెకండ్ వేవ్ అంతా అయిపోయిన తర్వాత జూలై రెండు వేల ఇరవై ఒకటి నుంచి అఖండ షూటింగ్ను స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ షూటింగ్ను హైదరాబాద్ లోని Gandhi Institute of Technology and Management క్యాంపస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత జూలై చివరాఖరి వారంలో తర్వాత తమిళనాడుకి వెళ్ళి అక్కడ శ్రీకాంత్ బాలయ్యకు మధ్య పోరాట సన్నివేశాలు చిత్రీకరించారు. ఆ తరువాత విల్లుపురం డిస్ట్రిక్ట్ తమిళనాడులో క్లైమాక్స్ సీన్లను, అలాగే దానితో పాటు సెప్టెంబర్లో గోవాకు వెళ్ళి అక్కడ సాంగ్ షూటింగ్ను, అక్టోబర్లో ఈ సినిమాకు సంబంధించిన చివరి షెడ్యూల్ను చిత్రీకరించడం జరిగింది. అయితే భారీ అంచనాల మధ్య ఈ సినిమా డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అప్పటికి కరోనా మహమ్మారి వల్ల ఎవరూ కూడా చిత్రాన్ని రిలీజ్ చేయడానికి ముందుకు రాకపోయినా కూడా బాలయ్య, అలాగే డైరెక్టర్ బోయపాటి శ్రీను, ద్వారకా క్రియేషన్ వాళ్ళు వీళ్ళంతా కూడా ఒక అడుగు ముందుకు వేసి సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. అరవై కోట్ల నిర్మాణ వ్యయంతో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర నూట యాభై కోట్లకు పైగానే వసూలు రాబట్టి చిత్ర పరిశ్రమను అబ్బురపరిచింది. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన sequel akhanda two Thandavam fourteen reels plus పతాకంపై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని బాలయ్య ముద్దుల కూతురైన తేజస్వి నందమూరి ప్రజెంట్ చేస్తుంది. ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అయితే అందిస్తున్నాడు. తమన్ గురించి, బాలయ్య కాంబినేషన్ గురించి మళ్ళీ మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. అమెరికాలో స్పీకర్లు బ్లాస్ట్ అవ్వడం, అలాగే సౌండ్ ఎక్కువగా పెంచలేము ఈ సినిమాకని నోటీస్ బోర్డులు పెట్టడం, ఇవన్నీ కూడా బాలయ్య తమన్ కాంబినేషన్లోనే మనం కొత్తగా అయితే చూసేసాము. ఇప్పుడు అఖండ టూకు కూడా అఖండాను మించి దీనికి తమన్ అయితే మ్యూజిక్ ఇవ్వబోతున్నాడని తెలిసింది. అయితే ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్నారు కాబట్టి దీని టీజర్ను ఎప్పుడు విడుదల చేస్తానే అనే దానికి తెరతీసినట్లే అయింది. సో అది ఎప్పుడో కాదు, బాలయ్య పుట్టినరోజు అయిన జూన్ పదవ తేదీన ఈ సినిమాకి సంబంధించిన టీజర్ని అయితే విడుదల చేయబోతున్నట్లయితే అఫీషియల్గా అయితే తెలుస్తోంది. సో చూడాలి, అఖండాన్ని మించిన తాండవం అయితే అఖండ టూలో ఉండబోతుందా లేదా అనేది అందరం అయితే వెయిట్ చేయాల్సి ఉంది. So thank you friends, thanks for watching.